Hi hello. మరి మనం ఇప్పుడు పిల్లలు కావాలి అని కోరిక ఉన్న వాళ్ళ కోసం మాట్లాడుతున్నానండి. ఎందుకంటే కొంతమందికి పాపం పిల్లలు లేక బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. పిల్లల కోసం హాస్పిటల్ చుట్టూ తిరగడాలు, సంతాన సాఫల్య కేంద్రాల చుట్టూ తిరగడం, ఫెర్టిలిటీ సెంటర్స్ ఇలా రకరకాలు ఎంచుకుంటున్నారండి. కానీ కొన్ని కొన్ని మన చేతిలో ఉన్న మనకి అందుబాటులో ఉన్నవి చేయగలిగితే వాళ్ళకి ఖచ్చితంగా పిల్లలు పుట్టే అవకాశం అయితే ఉంటుందండి. ఇందులో మొట్టమొదటిగా అవకాడో. అవకాడో తీసుకోండి. ఇందులో ఎన్నో ఆరోగ్య పోషకాలు ఉంటాయి. ఇందులో ఇది విటమిన్ ఈ కలిగి ఉంటుంది. ఇది స్త్రీల్లో అండాల నాణ్యత, పురుషుల్లో మరి సెక్స్ సామర్థ్యతని పెంచుతుందండి అవకాడో వలన. నెక్స్ట్ బ్లూబెర్రీస్ చూద్దాం. బ్లూబెర్రీస్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయండి. ఇవి మరి అండాలని, స్పెర్మ్ని ఫ్రీ రాడికల్స్ నుంచి కాపాడతాయి. స్త్రీ పురుషుల్లో మరి సంతాన సామర్థ్యతను కలిగి ఉంటుంది. బ్లూబెర్రీస్ తింటే మరి స్త్రీ పురుషుల్లో సంతాన సామర్థ్యతను రెట్టింపు అవుతుందండి. ఓకేనా, మర్చిపోవద్దు బ్లూబెర్రీస్, అవకాడో. దానిమ్మ గింజలు తింటే టెస్టోస్టెరాన్ లెవెల్స్ పెరుగుతాయి, స్పెర్మ్ క్వాలిటీ కూడా ఇంప్రూవ్ అవుతుంది, మహిళల్లో మరి ఫెర్టిలిటీ రేటు పెరుగుతుంది. నారింజలో విటమిన్ సి ఉంటుంది. ఇందులో ఇది తినడం వలన స్పెర్మ్ కౌంట్ అయితే పెరుగుతుందండి. మరి అరటిపండు కూడా అందులో విటమిన్ బి ఉంటుంది, ఇది కూడా చాలా ఉపయోగకరం. నెక్స్ట్ కివీ పండు, ఇందులో విటమిన్ ఈ ఉంటుంది. దీనివల్ల కూడా స్పెర్మ్ కౌంటింగ్ చాలా బాగుంటుంది. ఇట్లా ప్రతిదీ మనం తీసుకునే ఆహారంలోనే మనం వీటిని పాటించగలిగితే మ్యాక్సిమం ఎవరు కూడా సంతాన సాఫల్య కేంద్రాలకి వెళ్ళాల్సిన అవసరం ఉండదండి. మన చేతిలో ఉన్నవే మనం చాలా వరకు పాటించాం. వీటిని పాటిస్తే ఖచ్చితంగా పిల్లలు పుట్టడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో మీరు ఇవన్నీ కూడా avocado, next blueberries, strawberries, next నారింజ, నెక్స్ట్ కివి, అరటిపండు, జామపండు. జామపండు కూడా మంచి విటమిన్ సి, మంచి పోషకాలు ఉన్నదండి ఇది కూడా. దీనివల్ల కూడా చాలా సామర్థ్యం ఉంటుంది. సంతాన సామర్థ్యం స్త్రీ పురుషుల్లో ఇద్దరికి కూడా మంచి సమా సంతాన సామర్థ్యం కలిగి ఉంటారు. అందువలన మనం రోజు తీసుకునే ఆహార పదార్థాల్లో వీటిని మనం చేర్చుకుంటే ఖచ్చితంగా మీకు పిల్లలు పుట్టడానికి చాలా అవకాశాలు ఉంటాయండి. ఈ ఫుడ్ వలన కూడా, మనం తీసుకునే ఫుడ్ వలన కూడా ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా ఒకసారి చేసి చూడండి, తిని చూడండి. ఎవరికైతే పిల్లలు లేక బాధపడుతున్నారో వాళ్ళు వీటిని పాటించండి మర్చిపోకుండానే. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఎవరు కూడా లైక్లు కొట్టట్లేదు, కామెంట్లు పెట్టట్లేదు, వీడియో అయితే చూస్తున్నారు. సో వీడియో చూస్తున్నందుకు హ్యాపీయే, బట్ దానికి ఎంతో కొంత రెస్పాండ్ ఉండాలి కదా. ఏదో ఒకటి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. బాయ్.